Hello
Hello.
sir, Gopi గారండి?
అవునండి.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
మాది గణపురం అండి, పశ్చిమ గోదావరి జిల్లా గణపురం మండలం.
ఆ! ఆ! Okay sir. Okay. చెప్పండి సార్.
అదే బైబిల్ గురించి యేసుప్రభు తండ్రి ఎవరని అడుగుతున్నారు కదా మీరు.
అవును సార్. అవును.
సార్ నేను హిందూ దేవుడి గురించి చిన్న క్వశ్చన్ అడగాలనుకుంటున్నానండి.
మీరంటే మీ పరిచయం చేసుకోండి సార్ ఒకసారి.
అదే అంటే నా పేరు సోమేశ్వరరావు అండి.
మీ పేరు సోమేశ్వరరావు. నాన్నగారి పేరు?
ఇంటి పేరు మేడపురెడ్డి సోమేశ్వరరావు అండి.
ఓకే. నాన్నగారు
మేడపురెడ్డి సోమేశ్వరరావు.
ఆ! సోమేశ్వరరావు గారు. ఆ! Okay sir. నాన్నగారి పేరు?
నాన్నగారి పేరు రామమూర్తి అండి.
Okay sir. Super అండి. ఆ! చెప్పండి సార్.
అమ్మగారి పేరు రాములమ్మ అండి.
రాములమ్మ. సంతోషం సార్. చెప్పండి సార్. మీరు దేనికి కాల్ చేశారు?
అదే అండి, ఇప్పుడు యేసు ప్రభుకు తండ్రి ఎవరని అని మీరు అడుగుతున్నారు కదండి.
అంటే మీరు క్రైస్తవులా సార్?
అదే కన్వర్ట్ అయినండి. అది ఒక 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 దాని గురించి కన్వర్ట్ అయ్యానండి. దానికి దేని వల్ల కన్వర్ట్ అయిన తర్వాత చెప్తాను మీకు.
ఇప్పుడు మీరు కన్వర్ట్ అయ్యారు హిందూ ధర్మం. ఎన్ని రోజులైంది సార్ కన్వర్ట్ అయ్యి?
కన్వర్ట్ అయ్యండి 97లో కన్వర్ట్ అయ్యామండి.
97లో కన్వర్ట్ అయ్యారు. అంటే తెలుసుకోవచ్చా సార్ రీజన్ ఏంటనేది? అంటే అది కూడా ఒక రీజన్ ఉంటది కదా! చెప్పుకోవటం తప్పు.
4 గంటలు సారు గోపి గారు, నాకు నేను ఫస్ట్లోనండి
ఆ! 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 సార్ మీ వాయిస్ కట్ అయిపోతుంది. మీ వాయిస్ కట్ అయిపోయింది. ఒకసారి మళ్ళీ
కట్ అయిపోతుందండి, ఉండండి బయటకు. సరే సరే, మీరు మళ్ళీ
ఆ! రండి సార్. బయటికి రండి.
బయటకు వస్తానండి. సరే అండి.
ఆ! Right sir. Okay. బయటికి రండి. వెయిట్ చేస్తాను.
సార్ ఫస్ట్ అండి, ఇప్పుడు అర్థమవుతుందండి.
హ్మ్. హ్మ్. అర్థమైంది. మీ వయసు ఎంత సార్ ఇప్పుడు?
నా వయసు 55 అండి
ఇప్పుడు.
ఇప్పుడండి, 55.
Okay sir. Okay. ఆ! చెప్పండి సార్. చెప్పండి.
అయితే నేను హనుమాన్ చాలీసా రోజుకి 11 సార్లు చొప్పున 40 రోజులు చదివితే ఒక కార్యసిద్ధి అవుద్దని చెప్పి పఠించానండి దాన్ని.
ఓకే. హ్మ్.
పఠిస్తే అది ఏమైందంటే చలివుడి వడపప్పు పానకం ఏదో పెట్టి అది పఠించాలంటే నాకు తెలియక నేను దాన్ని కంఠోపాఠం అయిపోయి పని చేసుకుంటూ దాన్ని జ్ఞానం చేసుకునేవాడిని, పడుకున్నప్పుడు జ్ఞానం చేసుకుని మొత్తం మీద అది కంఠోపాఠం అయిపోయింది.
ఓకే. ఓకే అండి. ఓకే.
సరే అండి. అయితే తర్వాత వివాహం అయిందండి. వివాహం అయిన తర్వాత ఆంజనేయ స్వామిని పక్కన పెట్టేసి రాముల వారిని పట్టుకున్నానండి.
ఓకే. మీ ఎవరినైనా పూజించుకోవచ్చు సార్, తప్పేం లేదు దాంట్లో.
అది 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 అంటే అంటే మళ్ళీ ఒక రాముల వారు అండి, మళ్ళీ సీతాదేవి ఇంకా లక్ష్మణుడికి వెళ్ళాం, ఇంకా వీళ్ళు ఒకే దేవుడు ఉండాలి నాకని.
హ్మ్. హ్మ్. సరే. Okay sir. అయితే మీరు పూజించుకుండేవాళ్ళు.
అవునండి అవునండి. అది
హ్మ్. హ్మ్.
రామకోట రాసుకునేవాడిని చక్కగా ఇంట్లో కూర్చొని రామకోట రాసుకునేవాడిని చక్కగా భజనలు గట్రా వెళ్ళేవాడిని. చాలా బాగా భజన గట్రా కూడా బాగా పాడతారండి.
Okay sir. Super అండి. సూపర్. హ్మ్. హ్మ్.
ఒకసారి కనకదుర్గమ్మ గుళ్ళో
అయితే ఇప్పుడు మీకు ఎప్పుడు పెళ్లయింది సార్? 90లో మీరు మారారు కదా! పెళ్లయ్యక ముందు మారారా? పెళ్లి కాకముందా?
90లో 97లో మారాను, 93లో పెళ్ళి అయిందండి.
ఓహో! పెళ్లయిన తర్వాతే మీరు మారారు.
పెళ్ళి అయిన తర్వాత మారానండి.
ఆ! ఓకే. చెప్పండి సార్. మీ సాక్ష్యం చెప్పండి వింటాను.
అది నేను నాకు పెళ్ళి అయిన తర్వాత 93లో పెళ్ళి అయిందండి.
హ్మ్. హ్మ్.
94లోనేమో పాప పుట్టింది.
Okay sir. Okay. హ్మ్.
96లోనే 24 గంటల నొప్పి వచ్చింది నాకు.
మీకు 24 గంటలు కడుపులో నొప్పొచ్చింది.
నొప్పి వచ్చిందండి.
హ్మ్.
అంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను చూపించుకుంటా వెళ్తే ఆయన అన్నాడు, సందకాడ 4 గంటలకు వెళ్ళానండి, 8 గంటల దాకా నేనేం చెప్పనని, 8 అయిన తర్వాత రా అని చెప్పి, అంటే గడియారం దగ్గర కూర్చొని 8 ఎప్పుడు అవుద్దా అని కూర్చొని 8ంటికి వెళ్ళానండి.
హ్మ్. హ్మ్. ఆ! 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 Okay sir. Okay. హ్మ్.
అప్పుడు కూలి పని చేసుకుంటే రోజుకు 10 రూపాయలు కూలి ఇచ్చేవారండి అప్పుడు ఆ టైంలోని.
హ్మ్. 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 ఓకే. 93లో.
93లో కదండి.
97 93 అనుకోండి సరే.
96లో.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఏమండి? అయితే ఆయన అన్నాడు, చూసాడు, చూసి ఇది 24 గంటలు నొప్పమ్మా, దీనికి స్కానింగ్ తీయాలి, ఎక్స్రే తీయాలి, మందులకి అన్నింటికి కలిపి ఒక 3000 అవుద్ది, భీమవరం వెళ్ళాలని చెప్పాడండి.
హ్మ్. అబ్బా! ఆ!
నేను అడ్రస్ ఇస్తాను, భీమవరం వెళ్ళాలన్నాడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పటికి మా అన్నయ్యకి ఒంట్లో బాగోక మా అమ్మగారు మా నాన్నగారు క్రైస్తవులు కన్వర్ట్ అయ్యారు వాళ్ళిద్దరును.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కన్వర్ట్ అయ్యారు, నేను కన్వర్ట్ అవ్వలేదండి.
హ్మ్.
నేను కన్వర్ట్ అవ్వలేదంటే యేసుప్రభు అంటే గౌరవమే కానీ వెళ్ళేవాడిని కాదు, అక్కడికి వెళ్ళేవాడిని కాదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళేవాడిని కాదు. అయితే మా అమ్మగారు అన్నారు, చర్చికి వెళ్తే ఎన్నో రోగాలు పోతున్నాయంట, నువ్వు రాకూడదా అని అన్నది.
హ్మ్. హ్మ్. ఆహా!
సరే కదా రమ్మంటుంది అని చెప్పి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఆ పాస్టర్ గారు ప్రార్థన చేశారు, ఆ నొప్పి పోయిందండి.
సూపర్. హ్మ్.
నాకు ఆశ్చర్యం కలిగింది, పోయింది నొప్పి.
అమ్మా!
అది
మంచి నిజం గ్రేట్ సార్. గ్రేట్. ఆ! చెప్పండి సార్. చెప్పండి.
పోయింది నొప్పి.
హ్మ్. హ్మ్.
నొప్పి పోతే ఆ ఒకసారి వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదు నేను అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా నేను భజన పాటలు రామాలయంలో అక్కడక్కడ భజన పాటలకే మాకు గురువు
ఆ! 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 ఆ!
అయితే
ఇప్పుడు
చెప్పండి సార్.
నాకు ఒక డౌట్ సార్, మీరు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళారు,
చెప్పండి సార్, పర్లేదు చెప్పండి. అవునండి.
అతను ఏం టెస్ట్ చేసి మీకు 24 గంటల కడుపులో నొప్పి అని చెప్పాడు?
ఆ టెస్ట్ ఏం చేయలేదు, మామూలు చేత్తో పట్టుకుని 24 గంటలు మరి నొప్పి అన్నాడు అంతే.
ఇది ఉత్త చేత్తో చూశాడు,
అది స్టెటస్కోప్ ఉంటుంది కదండి,
స్టెథోస్కోప్తో ఆర్ఎంపీ డాక్టర్ మీకు 24 గంటల కడుపు నొప్పి అని డిసైడ్ చేసేసాడు.
డిసైడ్ చేసాడు.
సూపర్ అండి, నిజంగా ఆ డాక్టర్ మాత్రం నిజంగా మనం మెచ్చుకోవాలి సార్.
మెచ్చుకోవాలండి.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ చదివిన వాళ్ళే అసలు ఇది చిన్న సార్ కడుపులో నొప్పి ఉందంటే స్కానింగ్ చేసి వాళ్ళు అది నిర్ధారించుకున్న తర్వాత చెప్తున్నారు పేషెంట్కి.
అది ఇప్పుడండి, అప్పుడు స్కానింగ్లు తక్కువ అండి అప్పుడు.
సార్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చాలా రోజులు నుంచి ఆడవాళ్ళకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అని చేస్తారు, మీకు ఐడియా ఉందా? అది ఎప్పటి నుంచో ఉందండి.
ఆడవాళ్ళు చేస్తాను. సరే చెప్పండి సార్.
93లో కూడా 94 కూడా అల్ట్రాసౌండ్ స్కానింగ్లు ఉన్నాయండి. సార్ నేను చెప్పేది వినండి సార్.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
మీకైతే కడుపులో నొప్పి తగ్గిపోయింది, ఆయనే ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడు మీకు కడుపు నొప్పి అని చెప్పి.
అది 24 గంటలు నొప్పి అన్నాడు, కడుపు నొప్పి అన్నాడు, 24 గంటలు నొప్పి అన్నాడు అది.
ఆర్ఎంపీ డాక్టర్ గారు.
కడుపు నొప్పి వేరు, 24 గంటల నొప్పి వేరండి.
అవునండి, అవునవును. 24 గంటలు అంటే ఒక చిన్న ముక్క పెరుగుతుంది, దాన్ని కట్ చేస్తారు.
అదే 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 అండి. ఏమండి అది 20.
మీరేం చదువుకున్నారండి? మీరేం చదువుకున్నారు?
నేను 5 చదివానండి, నేను పెద్ద ఏం చదువుకోలేదండి.
చదువుకోలేదు. పాస్టర్ అమ్మగారు మీ కడుపు నొప్పి ప్రార్థనతో తగ్గించారు.
తగ్గించారండి. అయితే అది 20 రోజులు కనపడలేదండి, 21 రోజున వచ్చింది మళ్ళీని.
వరణి అమ్మ.
20 రోజులు కనపడలేదు, 21 రోజున మళ్ళీ నొప్పి వచ్చింది. ఫస్ట్లో మరి నేను ఫస్ట్లో కూడా అండి, ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి కూడా అండి, నేను ధర్మ హాస్పిటల్కి వెళ్ళేవాడిని. నాకు ఒంట్లో బాగోపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేవాడిని కాదు. అంటే డబ్బులు ఖర్చు పెడితే నాకు ఇష్టం ఉండదండి. అదే దేవుళ్ళకి వాటికి వీటికి ఖర్చు పెట్టాలంటే పటాలు కొనాలన్నా, ఫోటోలు కట్టించాలన్నా అవి వాటికి చాలా ఖర్చు పెట్టేవాడిని నేను. అనారోగ్యం నిమిత్తం మాత్రం హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు ఇష్టం ఉండేది కాదు. అప్పుడు కూడా దేవుడి మీద భారం వేసేవాడిని. అప్పుడు కూడా హిందూ దేవుడి మీదే భారం వేసేవాడిని నాకు ఏదైనా బాగోపోతే.
Okay sir, okay.
ఏమన్నా అలాగే హిందూ దేవుడైనా క్రైస్తవుడైనా సరే దేవుడి మీద భారం వేసే అలవాటే కానీ చిన్నప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం, డబ్బులు తగలేద్దాం అన్న ఆలోచన లేదండి నాకు అసలు.
తర్వాత ఏం జరిగిందండి? 20 రోజులకు వచ్చింది
21 రోజున వచ్చింది కదండి. ఫస్ట్లో మా అమ్మగారు పిలిస్తే వెళ్ళాను, రెండోసారి మా అమ్మగారు పిలవకుండా వెళ్ళాను
చర్చికి.
చర్చికండి. మళ్ళీ ప్రార్థన చేసిన కాబట్టి మళ్ళీ తగ్గింది.
సార్ ఇక్కడ నాకు చిన్న అనుమానం ఉందండి, అడగచ్చా
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
సార్? ఇప్పుడు దేవుడు అనేవాడు, మీరు చర్చికి వెళ్ళారు, తగ్గించాడు కదా,
హాయ్. అప్పటికి అంటే కన్వర్ట్ అయ్యాను కానీ బాప్టిజం గట్రా ఏం తీసుకోలేదు అప్పటికి.
అంటే దేవుడు శాడిస్టా అండి? అంటే నాకు ఇప్పుడు సార్ మీ ఇంటికి వస్తాను సార్, వచ్చినప్పుడు భోజనం పెట్టారు, మంచిగా మంచిగా పెట్టారు.
అవునండి.
నేను రెండోసారి మీ ఇంటికి రావట్లేదు, నన్ను బూతులు తిడతారా అండి?
ఎందుకు తిడతామండి, మళ్ళీ రావాలని కోరుకుంటామండి.
కదా. మరి దేవుడు నీకు ఫస్ట్ సారి తగ్గించినప్పుడు మళ్ళీ రెండోసారి ఎందుకు తెప్పించాడు అంటే నువ్వు చర్చికి రావట్లేదని శాడిజంతో తగ్గించాడా? అంటే మనిషికి ఉన్న జ్ఞానం కూడా దేవుడికి లేదంటారా?
పోలే
మీ ఉద్దేశం ప్రకారం చెప్పండి.
అన్నయ్య గారు, అన్నయ్య గారు ఆ విషయం కొద్దిగా పక్కన పెట్టండి. నేను ఒక విషయం అడుగుతాను. చిన్నప్పటి నుంచి కూడా నేను భక్తి చేస్తున్నాను కదండి, భక్తే చేస్తున్నాను. భక్తి చేసినప్పుడు ఎంతమంది దేవుళ్ళు ఆ రోగాన్ని నాకు ఎందుకు పోగొట్టలేకపోయారు నాకు ఒకసారి చెప్పండి నాకు.
తప్పకుండా అండి, మీరు అడిగిన మంచి ప్రశ్న అడిగారు సార్. మీకు వచ్చింది 24 గంటల కడుపులో నొప్పి కాదండి. 24 గంటల కడుపులో నొప్పి వస్తే మనిషి చచ్చిపోతాడు ఆపరేషన్ చేయకపోతే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మరి పెద్ద పెద్ద ఆపరేషన్, గుండె ఆపరేషన్, లివర్, కిడ్నీల ఆపరేషన్లు చేస్తా ఉన్నారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, వేలు కాదు. మరి వాళ్ళందరూ కూడా మీలాగా చదువుకున్న వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నారు. సో వినండి వినండి, మీరు అడిగారు, నన్ను చెప్పనివ్వండి.
మీకు విషయం చెప్పనండి అన్నయ్య గారు. చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు కూడా, మొరటోళ్ళు కూడా అసలు ఏమీ ఒకటో క్లాస్ చదవని కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నారు.
అవునండి అవునండి.
వీళ్ళందరూ కూడా తగ్గించుకుంటున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసికి రోగం వస్తే పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు, ఓకేనా, తగ్గిస్తాడు.
ఆయ్. ఓకే అండి. అవును,
కానీ పాస్టర్కి రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాడు.
అది వాస్తవం అండి, అది కరెక్ట్, అది కరెక్ట్.
మరి యేసయ్య మీకు తగ్గించాడు, పాస్టర్కి ఎందుకు తగ్గించడు? ఒక పాయింట్.
తగ్గిస్తా అండి.
రెండో పాయింట్ ఏనండి,
చెప్పండి చెప్పండి.
ఆడోళ్ళకే దయ్యాలు పడతాయి చర్చిలో, తెలుసా మీకు?
తెలుసు అండి, చెప్పండి, తెలుసు.
మరి పాస్టర్ గారి భార్యకి ఎందుకు పట్టదండి దయ్యం?
<laughs> పాస్టర్ గారు
ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏనండి, మూడో పాయింట్ సార్, యేసయ్య మీ కడుపులో నొప్పి తగ్గించాడు సార్, నిజంగా దేవుడికి వందనాలు, కాసేపు అనుకుందాం, దేవుడికి స్తోత్రము.
చెప్పండి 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 చెప్పండి. అలాగే.
సార్, మీరు కాలో చెయ్యో తెగిపోతే దేవుడు మొలిపిస్తాడా అండి?
అది మొలిపెంతం అనేది జరగదండి. అది అది అది
అదెందుకండి? అదే సార్, ఇప్పుడు దేవుడు చిన్న మెరాకిలు పెద్ద మెరాకిలు, అది చిన్న మెరాకిలు చేసినప్పుడు పెద్ద మెరాకిలు చేయలేడా? పెద్ద మెరాకిలు ఆయన చేత కాదా? ఎందుకు మొలవదు? ఇప్పుడు దీనికి మీరు సమాధానం చెప్తే తర్వాత మనం మాట్లాడు. ఎందుకు మొలవదు?
ఎందుకు
దేవుణ్ణి నమ్మినప్పుడు నీకు 24 గంటల కడుపులో నొప్పి తగ్గిపోయినప్పుడు, ప్రపంచంలో క్రైస్తవులుగా బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాళ్ళు చేతులు లేక వీల్ చైర్లో తిరుగుతున్నారు.
ఎందుకు మొలవదంటే
అక్కడ దాకా ఎందుకు? పోపు ఉన్నాడు కదా మీకు, పోప్ జాన్ పాల్ పోపు తెలుసు కదా, అతను ఇప్పుడు 2 చక్రాల్లో తిరుగుతున్నాడు, మోకాళ్ళు అరిగిపోయి.
తెలుసు తెలుసండి.
మరి యేసయ్య ఆయనకి ఎందుకు స్వస్థత చేయట్లేదు? లేకపోతే మీ చర్చికి తెమ్మంటావా ఆ పోపుని? మీరు ప్రార్థన చేస్తారా మరి?
బాబు మా వల్ల కాదండి బాబు, మేము అంత భక్తులం కాదు.
<laughs> సార్ ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి బాగుంటాయండి.
మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. నాకు 16 సంవత్సరాల వయసు కాడి నుంచి నాకు బ్రెయిన్ క్యాన్సర్ అండి.
బ్రెయిన్ క్యాన్సర్ వచ్చినోడు ఎన్నాళ్ళు బతుకుతాడు నాకు ఒకసారి చెప్పండి మీరు. అసలు హాస్పిటల్ చూపించుకుంటా ఉంటే ఎన్నాళ్ళు బతుకుతాడు?
<laughs> ఎవరు చెప్పారండి?
నాకు ఈ విషయం చెప్పండి.
ఎప్పుడు?
నాకు ఈ విషయం మీరు చెప్పండి.
కాదు సరే, మీకు ఎప్పుడు వచ్చింది బ్రెయిన్ క్యాన్సర్ చెప్పండి?
నాకు 16 సంవత్సరాల వయసు అప్పుడు వచ్చింది.
అప్పుడు అసలు క్యాన్సర్ అనేది ఎవరు నిర్ధారిస్తారు? అసలు ఉంది అదే? ఇప్పుడు అంటే మీకు ఎప్పుడు వచ్చింది? 90లో వచ్చింది అంతేనా క్యాన్సర్?
ఏంటంటే 90లో కాదండి, నాది డేట్ ఆఫ్ బర్త్ 69 అండి.
69. సరే, 85, 80 అనుకోండి సార్, 80 అనుకోండి.
80 పోనీ 80 అండి.
అసలు 80లో క్యాన్సర్ టెస్ట్ ఉందా అండి అప్పుడు?
టెస్ట్ కాదండి దాని గురించి అనేది, టెస్ట్ కాదు.
అసలు అప్పుడు క్యాన్సర్ వచ్చిందని ఎవరు నిర్ధారిస్తారండి? అసలు అప్పుడు తెలియదండి, ఇంకంత టెక్నాలజీ లేదండి 80s లో క్యాన్సర్ వచ్చిందని.
అలా అలా కాదండి, నేను ఒకటి చెప్తున్నాను, మీరు కొంచెం వినండి.
మీకు ఎవరు చెప్పారు సార్ క్యాన్సర్ వచ్చిందని చెప్పండి?
నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి సార్.
ఏ డాక్టర్ చెప్పాడు? ఏ టెస్ట్ చేశారు మీరు చెప్పండి?
అది బ్రెయిన్కి టెస్ట్ చేసేయండి. అది ఎంఆర్ఐ స్కానింగ్ చేశాడు.
అప్పట్లో ఎంఆర్ఐ ఉందా?
అప్పుడు కాదండి నేను చెప్పింది వినండి, అప్పుడు కాదు, మొన్న నాకు లారీ యాక్సిడెంట్ అయింది.
సార్ ఇప్పుడు మీకు బ్రెయిన్ క్యాన్సర్ వచ్చిందన్నారు, అప్పుడు ఎంఆర్ఐ చేశారు, ఏం చేశారు?
అవునండి, నేను చెప్పిందినండి.
బ్రెయిన్ క్యాన్సర్ ఉందని ఎవరు నిర్ధారించారు అది చెప్పండి ఫస్ట్ నాకు. ఫస్ట్ అది క్లారిటీ తీసుకున్న తర్వాత మీకు 16 ఏళ్ళకి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది సార్, సరే బ్రెయిన్ క్యాన్సర్ వచ్చిందని ఎవరు నిర్ణయించాడు? ఏ డాక్టర్ చెప్పాడు? ఎంబీబీఎస్ డాక్టర్ చెప్పాడు? ఏ టెస్ట్ చేసి చెప్పాడు? లేదండి నేను ఏదో బలానా స్కానింగ్ అని చెప్పాడు రాయించుకున్నానండి అని చెప్పండి.
నేను చెప్పింది వింటారా? డాక్టర్ ఎవరు చెప్పలేదు, నేను చెప్పింది వినండి. డాక్టర్ ఎవరు చెప్పలేదు, ఏ డాక్టర్ నేను వెళ్ళలేదు. అలాగని ఏ పాస్టర్ దగ్గర కూడా నేను వెళ్ళలేదు, ఏ దేవుడి దగ్గర కూడా నేను వెళ్ళలేదు. నేను చెప్పింది వినండి.
మరి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది మీకు ఎలా తెలుసండి?
అదే చెప్తున్నాను మరి అదే చెప్తుంటే మీరేమో మీరు ఆగండి అని అదే చెప్తున్నాను.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు నేను పనిలోకి వెళ్ళి ఉన్నాను, వ్యవసాయం పని గట్రా వెళ్ళి ఉండి వెళ్తే అది ఉదయం 7 గంటలకే వచ్చింది నొప్పి. అది ఎక్కడి నుంచి? తలలో నుంచి విపరీతమైన నొప్పి వచ్చిందండి. అది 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 ఎంచోపో కదండి మళ్ళీ.
ఒక పక్కే వచ్చిందా, రెండు పక్కలు వచ్చిందండి?
అది ఒక పక్కేనండి, ఒక పక్కే, ఒక పక్కే వచ్చింది నొప్పి.
ఓకే.
అది ఒక 10 minutes లేకపోతే 5 minutes ఉండేదండి అంతే. తర్వాత పోయింది, ఏమైపోయింది తెలీదు. మళ్ళీ మళ్ళీ అదే టైంకి వచ్చింది మళ్ళీ. అలాంటి టైం కూడా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏ డాక్టర్కి చెకప్ చేయించుకోలేదండి.
ఓకే.
ఆ తర్వాత ఏమైందంటే మొన్న లారీ యాక్సిడెంట్ అయింది. మొన్న అంటే మొన్న కదా, సంవత్సరం క్రితం
లారీ యాక్సిడెంట్ అయింది.
లారీ యాక్సిడెంట్ అయింది. లారీ యాక్సిడెంట్ అయితే బండి తుక్కు అయిపోయింది. నాకేం చిన్న చిన్న దెబ్బలు తగిలినాయండి.
బతికిపోయారు.
మా వాళ్ళు అన్నారు అది మా వాడికి బాగా దెబ్బలు తగిలేసినాయి, బండి చెత్త అయిపోయింది అని ఒక 50,000 అడిగారు.
ఓనర్ని.
వాళ్ళని అవతల లారీ ఓనర్ని. ఎంత గుద్దినోడు ఎవడండి, ఆడు 16 సంవత్సరాలు, ఆడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఆడు కోరి నేను ఎదర వెళ్తాను, కోరి బండి వెనకాల వచ్చి నాకు బండి డిక్కి ఉంది, డిక్కీని పట్టించాడు, పడిపోయాను నేను.
ఓకే ఓకే. అయ్యో.
పడిపోతే ఎదర బెంజి లారీ వెళ్తుంది, దాని కింద పడాలి, అదేమో కొద్దిగా ఎదరికి వెళ్ళిపోయింది. అది ఎదరికి వెళ్ళిపోవడం వల్ల బండి పక్కన నేను పక్కన పడిపోయానండి.
అంటే మీరు ఆటో తోలుతున్నారా?
అంటే బండికి సైడ్ వేసి వెళ్తున్నాను నేను.
ఓకే ఓకే, బండి తోలుతున్నారు.
హలో సార్, మీ వాయిస్ కట్ అయిపోతుందండి, కొంచెం బయటికి రండి.
వెళ్తున్నాను. నేను బయటే ఉన్నాను సార్, నేను బయటే
ఆ! సరే, మీరు బతికారు ఎట్లయితే మొత్తానికి.
లోపలికి వెళ్ళ.
ఆ! ఆ!
ఒకవేళ మీరేమైనా ఆఫీసులో ఉండి ఇంట్లో ఉండి మాట్లాడుతున్నారని చూడండి.
హ్మ్. హ్మ్. నేను షెడ్ దగ్గర ఉన్నాను సార్, మెకానిక్ని.
మీరు మెకానిక్లో ఉంటారు
సార్ సార్ మీ వాయిస్ కట్ అయిపోతుంది సార్.
మీరు సార్ అండి.
సార్ మీ వాయిస్ కట్ అయిపోతుంది, చెప్పండి చెప్పండి. ఆ!
అయితే వాళ్ళు ఎంఆర్ స్కానింగ్ చేయించారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేయించారండి. అప్పుడు ఎంఆర్ స్కానింగ్, అప్పుడు దాకా నేను ఎంఆర్ స్కానింగ్ చేయించుకోలేదు. నేను ఎప్పుడు ఎవరికి ఎక్కడ చేయించుకోలేదు సార్.
ఓహో! ఈ సంవత్సరం క్రితం ఎంఆర్ఐ చేయించారు.
చేయించారు చెప్పిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయితే ఆయన అన్నాడు, లారీ యాక్సిడెంట్ వల్ల ఏం దెబ్బ తగలలేదు, కానీ మీకు లోగడ క్రితం నుంచి కూడానే బ్రెయిన్లోనే కొంచెం లిటికేషన్ ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
కానీ ఆ జబ్బు ఏంటి చెప్పలేదు, నేను అడగలేదు.
హ్మ్. హ్మ్.
నేను మనసులో అనుకున్న ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసురా బాబు, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు.
ఆ!
అసలు ఈ ఎంఆర్ స్కాన్ అని ఒప్పుకుంటే కారణం ఏంటంటే నాకు నొప్పి వస్తుంది కదా, అసలు ఎందువల్ల వస్తుంది ఏమవుతుందో ఓ డాక్టర్గా నువ్వు చెబుతావనేసి నీ దగ్గరికి వచ్చాను రా అని మనసులో అనుకున్నాను. పైకి అనలేదండి,
అదే. అదే. అవునవును.
మనసులో అనుకున్నాను.
హ్మ్.
ఆడన్నాడు దీనికి మందులు వాడితే సరిపోద్ది అన్నాడు. సరే అండి మీరు మందులు రాయండి అన్నాడు రాస్తుంటే ఒక వారం రాశాడు.
ఆ! ఆ!
ఆ మందులు వాటికి ఒక 8,000 అంత అయింది.
హ్మ్.
ఆ లారీ యాక్సిడెంట్ చేసినోడు ఇచ్చేసాడు.
ఆ! ఆ!
నాకేమో అది అయిపోయింది, కొత్త బండి తీసుకోవాలి, అదేమో మొన్న తీసుకున్న కొత్త బండి అది ఇది అని చెప్పి డామ్ డూమ్ తీసుకొని ఒక 30,000కి లాగుదాం అనుకుంటే ఆడు 14,000 ఇచ్చాడు.
ఆహా! ఓకే అండి. ఓకే.
బండి బాగు చేయించుకుంటానే.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు ఇచ్చిన మందులు మట్టికి వాడేసి ఇంక వెళ్ళలేదండి నేను. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదు నేను.
ఆహా! ఆ! ఇప్పుడు తగ్గిపోయిందండి కంప్లీట్‌గా?
తగ్గిపోయిందంటే అప్పుడప్పుడు వస్తుంది కానీ నేను దాన్ని పట్టించుకోనండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు 10 నిమిషాలు వచ్చింది కానీ ఇప్పుడు 10 సెకండ్లు వస్తుంది.
ఆహా!
అది 10 నిమిషాలు 10 సెకండ్లు
హ్మ్. అవునండి.
చెప్పింది వచ్చేద్దండి.
అవును. చెప్పండి. ఆ!
ఆ తర్వాత నేను ఒకటే అనుకున్నాను, ప్రభువా నీ ఇష్టం, ఉంచితే ఉంచు, తీసుకుంటే తీసుకో, నాకు ఎవరూ లేరు, భార్య పిల్లలు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారండి.
ఆ! హ్మ్.
నాకు ఎవరు లేరు ప్రభువా, నువ్వు ఇష్టం ఉంచుకుంటూ ఉంచుకో, లేదా తీసుకుంటూ తీసుకో, నా ఎటైనా ఓకే అని చెప్పి ఒక మనసులో ఆ మాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అది క్యాన్సర్ అని ఆయన ఏం చెప్పాడు? అసలు తగ్గదని చెప్పాడా? తగ్గుతుందని చెప్పాడా? డాక్టర్ ఏం చెప్పాడు?
అది మెడిసిన్ వాడితే తగ్గుతుందని అన్నాడు.
హ్మ్.
నేను మెడిసిన్ వాడతలేదు కదండి, నేను వాడను కూడా.
హ్మ్.
ఇదే కదండి, నాకు ఇటువంటి వ్యాధి వచ్చినా సరే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళను, ప్రభు ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని అడగను, అడగనండి నేను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడిని నేను మనసులో అనుకున్న, ప్రభు నాకు ఈ వ్యాధి వచ్చింది, అది నీ ఇష్టం నీ చిత్తం అంటానంటే వెంటనే తగ్గిపోద్దండి. నాకు నిజం, మీకు అబద్ధం.
హ్మ్. హ్మ్.
ఉమ్.
అంటే ఒకటి సార్, ఇప్పుడు నేను ఒకటి చెప్పనా అండి?
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ ప్రతి దానికి ఉంటుందండి.
ఉమ్.
క్యాన్సర్ వచ్చినా క్యాన్సర్ కూడా చంపేస్తుంది.
ఆయ్.
ఏది కొంచెం ఒక మోతాదులో ఏ జబ్బు వచ్చినా సరే, మీకు టైఫాయిడ్ రానివ్వండి, మలేరియా రానివ్వండి, ఏది వచ్చినా సరే దానికి ఫైట్ చేసే గుణం మన ఇంట్లో ఉన్న రెడ్ సెల్స్కి ఉంటాయి.
ఆ, ఆ, ఉమ్.
మన బాడీలో రెడ్ సెల్స్కి అవి ఏం చేస్తాయి అంటే ఫైట్ చేస్తాయి.
ఆ, ఆ, ఆయ్, ఆ, ఆ, ఆయ్.
మ్యాక్సిమం ఫైట్ చేసి ఆ తెల్ల రక్త కణాలు ఎక్కువైపోయి ఫైట్ చేయటం కానీ ఇంకా రకరకాల రీజన్స్ వలన మనకు జబ్బు అనేది బయటపడుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆయ్.
ఫస్ట్ అయితే అపోజ్ చేస్తాయి అవి, సైన్యం తీసుకెళ్ళి యుద్ధం చేయటం. ఎలా బయట అయితే యుద్ధం జరుగుతుంటుంది శత్రువులకి మనకి, అలానే బాడీలో కూడా తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు కానీ రకరకాల దీనికి సంబంధించిన రెసిస్టెన్స్ పవర్ అన్నీ దానికి సంబంధించిన ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్. అదే అదే అండి. ఆయ్.
అవన్నీ ఫైట్ చేస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు జ్వరం వచ్చింది నీకు, టాబ్లెట్ వేసుకోలేదు అనుకో, ఖచ్చితంగా తగ్గుద్ది అది.
ఉమ్.
ఆ జ్వరం రావటం అనేది రకరకాల రీజన్స్ ఉంటుంది, ఒక రీజన్ కాదు అది.
అదే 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 అండి. అవునండి అవునండి.
మనం ప్రార్థన చేసుకుంటే తగ్గుద్ది, అది టాబ్లెట్ వేసుకుంటే 2 రోజుల్లో తగ్గుద్ది, టాబ్లెట్ వేసుకోకపోతే 4 రోజుల్లో తగ్గుద్ది.
ఉమ్. ఆ, అదే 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 అండి. ఆ.
ఎందుకంటే మన బాడీ ఇమ్యూనిటీ పెంచుకుంటూ దాంతో ఫైట్ చేయాలి.
ఆ, ఆ, ఆ.
ఇలా రకరకాల రీజన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
మనకి గనక మంచి కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటే పెద్ద పెద్ద జ్వరాలు కూడా తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్న చిన్న ఆయుర్వేద మందులు తీసుకొని నాకేం కాదని దృఢ సంకల్పం, నీ అన్నిట్లో కల్లా మనోబలం చాలా గొప్పది.
ఆ. అదే అదే అదే. మెయిన్ అదే ఉందండి నాకు.
అంతే, మనోబలానికి మించిన బలం ఇంకొకటి లేదు.
అవునండి అవునండి.
అలా ఉండాలి తప్పితే నాకు ఆ దేవుడు చేస్తాడు, నేనున్నాను, నేను దేవుణ్ణి నమ్ముతాను, వెంకటేశ్వర స్వామిని నమ్ముతా, ఆంజనేయ స్వామిని నమ్ముతా.
ఉమ్, ఉమ్. ఉమ్.
నాకు జ్వరం వస్తే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్తా, నాకు ఏదైనా డబ్బులు పోతే పోలీస్ స్టేషన్కి వెళ్తా, ఇంకేమైనా ప్రాబ్లం వస్తే లాయర్ దగ్గర కోర్టులో తిరుగుతాం.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగా దేవుడి మీద భారం వేయను. ఎప్పుడు భారం వేయాలి?
ఆహా.
మన చేతులు దాటిపోయి, ఇక డాక్టర్ కూడా చేతులు ఎత్తేసి, లేకపోతే పోలీసు వాళ్ళు చేతులు ఎత్తి నీ సొమ్ము దొరకదయ్యా, పోలీసు వాళ్ళు చేతులు ఎత్తి మన సొమ్ము పోయినప్పుడు కేసు పెట్టినప్పుడు, ఇలా రకరకాల మానవుడి యొక్క శక్తి అంచనా మించిపోద్ది ఆ పని.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. బైబిల్ ఏం చెప్తుంది అంటే నేనే గాయం పెట్టింది నేనే, పూడ్చింది నేనే అని వాక్యం చెప్తుంది కాబట్టి వాక్యాన్ని ఫాలో అయిపోతున్నాను నేను.
కాదు కాదు, నేను చెప్పేదినండి.
చెప్పండి.
ఇప్పుడు ఇది మేము నమ్మేది కర్మ సిద్ధాంతం నమ్ముతాం.